ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విద్యారంగంలో ప్రధానోపాధ్యాయుడిగా అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసి కుటుంబంలోనూ మమతానురాగాలు పంచి మాకోసం అహర్నిశలు శ్రమించి మా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా నాన్నగారు ప్రధానోపాధ్యాయుని హోదాలో ఉద్యోగ విరమణ చేస్తున్న షేక్ జాఫర్ అహ్మద్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ సతీమణి షేక్ ముజీబ్, కుమారుడు షేక్ ఖాజానవాజ్, కుమార్తె అల్లుడు షేక్ సమ్రీన్, షేక్ గౌస్ పాషా, మనుమలు షేక్ అర్హాన్, షేక్ అర్మాన్. జాతీయ ఉపాధి హామీ పథకంలో అధికారుల చర్యలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఉదయగిరి మండలంలో ఉపాధి హామీ పథకం అక్రమాలకు పాల్పడిన ఇరవై ఒక్క మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని వచ్చిన ఆదేశాలు జిల్లా వ్యాప్తంగా కలకలం రేపాయి. జరిగిన సామాజిక తనిఖీల్లో నలభై ఏడు లక్షల అవినీతికి పాల్పడినట్లు నిర్ధారించారు. ఇందుకు ఇరవై ఒక్క మందిని బాధ్యులను చేశారు. వీరిలో ఒక ఏపీఓ, ఒక ఈసీ, నలుగురు టెక్నికల్ అసిస్టెంట్లు, ఇద్దరు సీఈఓలు, పదమూడు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. ఈ విషయమై MPDO Appaji N three news తో మాట్లాడుతూ జిల్లా డ్వామా పీడీ ఆదేశాల మేరకు ఇరవై ఒక్క మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి స్వాహా చేసిన సొమ్మును రికవరీ చేస్తామని చెప్పారు.
పదిహేడవ విడత సామాజిక తనిఖీ అనంతరం ఉపాధి మండలంలో మొత్తం నలభై ఏడు లక్షల రూపాయల అవినీతి గుర్తించున్నారు. దీనికి సంబంధించి మొత్తం ఇరవై ఒక్క మంది ఇరవై ఒక్క మంది మీద కేసులు ఫైల్ చేయమని చెప్పి తెలిపి ఉన్నారు. దీంట్లో ఒక ఏపీఓ, ఈసీ ఒకరు, టీఎల్ నలుగురు, సిఓ ఇద్దరు, కొర పదమూడు మంది ఎఫ్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు. వీళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయమని చెప్పి గౌరవ పీడీ దోమ వారు ఆదేశించున్నారు. సదరు ఆదేశాలు అనుసరించి దీని మీద తదుపరి చర్యలు తీసుకుని వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి ఆ అమౌంట్ అంతా కూడా రికవర్ చేయడం జరుగుతుందని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
పేర్లు ఏమన్నా మెన్షన్ చెప్తారా? పేర్లు ఏమన్నా చెప్తారా?
పేర్లు వచ్చేసి బి శ్రీ పేర్లు B Srinivasarao A P O, V Srinivasulu engineering consultants, T Muralikrishna T A, B Ramakrishna T A, K Srinivasulu T A, S K Rafi C O, B Suhasini C O, B M E Manoj T A, P Tejavathi F A, A Ramaiah F A, V Nageswararao F A, B Siddaiah F A, B K Venkateswarlu F A, P Venkataramanaiah F A, I Pratap F A, M Venkatareddy F A, G Guravaiah F A, S Sheikh Shafi F A, Sheikh Shahida Begum F A, V Chinnareddy F A, P Nirmala F A.
okay. ఆ! హ్మ్. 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 హ్మ్.
మొత్తం పదమూడు మంది ఫీల్డ్ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్లు, మొత్తం ఎనిమిది మంది స్టాఫ్. ఆ ఎనిమిది మందిలో నలుగురు టీఏలు, ఒక ఏపీఓ, ఒక ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్, ఇద్దరు సిఓలకి నలభై ఏడు లక్షల రూపాయల రికవరీ కోసంగా దీని మీద రికవరీ అయ్యే మొత్తానికి రాబట్టే దానికోసంగా వాళ్ళందరూ కూడా క్రిమినల్ కేసులు పెట్టమని చెప్పి గౌరవ పీడీ గారు చేస్తున్నారు, ఆదేశించున్నారు. సదరు ఆదేశాలను అనుసరించి తదుపరి చర్యలు తీసుకోనున్నామని తెలియజేస్తున్నారు.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో ఖాదీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, బిట్రగుంట లోకషెడ్, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.